Hello అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో చిలకడ దుంపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. వేడివేడి అన్నంలోకి ఈ చిలకడ దుంపల పులుసు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ట్రై చేయని వారు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా టేస్టీ అయిన ఈ చిలకడ దుంపల పులుసుని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. వీటిని ఇంగ్లీష్లో స్వీట్ పొటాటోస్ అంటారు. వీటి పులుసు చాలా రుచిగా ఉంటుంది. ముందుగా వీటికున్న పొట్టును తీసేసి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో పొట్టు తీసేసిన ఈ చిలకడ దుంపల్ని తీసుకోండి. వీటిని మీకు నచ్చిన సైజులో రౌండ్గా లేదా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒకసారి వాటర్లో కడిగేసి ఆ తర్వాత నానబెట్టండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. కారానికి తగినంతగా రెండు మూడు పచ్చిమిర్చీలని కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల్ని అలాగే పచ్చిమిర్చీలని మొత్తం వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయల్లో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల ధనియాల పొడిని వేసుకోండి. ఒక టీ స్పూన్ పసుపుని వేసుకొని లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా చిలకడదుంప ముక్కల్ని కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అన్నీ వంపేసి ఆ ముక్కలన్నిటినీ ఇందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ముక్కలన్నీ బాగా గోలేంత వరకు రెండు మూడు నిమిషాల వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా చిలకడ దుంపల ముక్కలన్నీ బాగా గోలిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారపొడిని వేసుకోండి. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకో స్పూన్ ఎక్కువగా వేసుకోండి. కారపొడిని వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. కారపొడి వేసుకునే ముందు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. చింతపండు రసాన్ని కూడా వేసుకొని ఒకసారి కర్రీని కలుపుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కర్రీని మిక్స్ చేసుకున్న తర్వాత మీరు తినే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఆ తర్వాత చిటికెడు మెంతి పొడిని వేసుకోండి. Half teaspoon home made garam మసాలాని వేసుకోండి. మళ్ళీ ఒకసారి పులుసుని బాగా కలుపుకోండి.
ఇప్పుడు కొన్ని వాటర్ని వేసుకోండి. మీరు పులుసు కన్సిస్టెన్సీ ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా వాటర్ని వేసుకోండి. పులుసు చిక్కగా కావాలి, గ్రేవీ తక్కువగా ఉండాలి అనుకుంటే అప్పుడు వాటర్ని తక్కువగా వేసుకోండి. పులుసుని మరిగించిన తర్వాత కొంచెం తగ్గుతుంది, అందుకే కొన్ని వాటర్ ఎక్కువగా వేసుకోండి. తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం పులుసుని టేస్ట్ చేసి చూడండి. సాల్ట్, కారం ఏది తక్కువగా అనిపిస్తే అది వేసుకోండి. పులుపు ఎక్కువగా అనిపిస్తే కొంచెం చక్కెర లేదంటే కొంచెం బెల్లం వేసుకోండి. పులుపుని బ్యాలెన్స్ చేస్తాయి.
కరివేపాకుని కూడా వేసుకొని
ఇప్పుడు పులుసుని బాగా మరిగించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఏడెనిమిది నిమిషాల వరకు పులుసు బాగా మరిగేంత వరకు మరిగించుకోండి. ఇలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ పులుసుని మరిగించుకుంటూ ఉండండి. చూసారు కదా, ఏడెనిమిది నిమిషాల తర్వాత పులుసు బాగా చిక్కగా అయిపోయింది. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో చిలకడ దుంపల పులుసుని చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకొని
స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి రైస్లో ఈ చిలకడ దుంపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయని వారుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ మీకు బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేంతలా బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.